జై శ్రీకృష్ణ. వేయి రోజులు అమ్మవారి యొక్క వేయి నామాలతోటి మనమందరం సామూహికంగా భక్తి శ్రద్ధలతోటి ఏ సమయంలో వీలైతే ఆ సమయంలో సహస్రనామాల యొక్క తపస్సును మనం చేస్తున్నాం కదా. ఇది ఆన్లైన్ తపస్సు, వేయి రోజుల తపస్సు కదా. సరే, ఇంకా ముందుకెళ్దాం. ఈరోజు అమ్మవారి పేరు మంత్రా. ఓం మంత్రాయై నమః. ఇది మంత్రరూపం. కార్యేషు దాసీ కరణేషు మంత్రి అంటాం కదా. ఏంటి ఆడవాళ్ళు అంటే మంత్రి, మంత్రాంగము చేసేటటువంటి వాళ్ళు అనమాట. అంటే అసలు ఈ మంత్ర అనే శబ్దానికి అర్థం ఏంటంటే చాలా రకాల వ్యుత్పత్తులు ఉన్నాయి. ఓ ఇందులో కొన్ని మననాత్ త్రాయతే ఇతి మంత్రః. నాకు ఇప్పుడే ఇంకొక ఆలోచన స్ట్రైక్ అయిందండి ఇప్పుడు మీతో మాట్లాడుతుంటుంగానే ఈ శబ్దం చెప్తుంటే. అసలు చాలామందికి శ్లోకం అంటే ఏంటి, మంత్రం అంటే ఏంటి, స్తోత్రం అంటే ఏంటి, ఈ తేడా తెలియదు కదా. నామం అంటే ఏంటి అది ఇంకొక వీడియోలో స్పెషల్గా చెప్పుకుందాం. నాకు ఇప్పుడే స్ట్రైక్ అయింది ఆలోచన. అమ్మవారు అంతే, మనం ఒకటి చెప్తుంటుంటే ఇంకొకటి స్ఫురణకు తెచ్చేస్తుంటారు కదా. ఆ భారం ఆవిడ మీదకి వదిలేయటమే. అందుకే నేను ట్రావెలింగ్ టైంలో కానీ, వాకింగ్ టైంలో కానీ, కొద్దిగా ఏమైనా ఎక్సర్సైజెస్ చేసేటటువంటి ఆ సమయంలో కానీ, యోగా కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, ఏదైనా సరే అన్నీ ఫిజికల్ ఎక్సర్సైజెసే. ఏదో ఒకటి చేసేటప్పుడు చక్కగా అమ్మవారి స్తోత్రాలు, అలాగే హయగ్రీవ స్తోత్రం పెట్టేసుకుంటాను. అవే చదువుకుంటూ చదువుకుంటూ వెళ్ళిపోతుంటే తెలియకుండానే ఎంతసేపు అయినా ఆరాంగా చేసేయచ్చు అనమాట. నేనైతే ఆ ఫార్ములానే చేస్తాను. సో అలాగా ఆ మననాత్ త్రాయతే ఇతి మంత్రః, మననం చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ మనల్ని కాపాడేటటువంటిది, త్రాయతే కాపాడేటటువంటిది మంత్రము అని ఒక అర్థం. అలాగే ఇంకొకటి ఏంటంటే మనః త్రాణయతే ఇతి మంత్రః, అంటే మనస్సు చెడు మార్గంలో వెళ్తుంటే దాన్ని కాపాడేటటువంటిది, ప్రొటెక్ట్ చేసేటటువంటిది అనమాట. ఆ చెడు ఆలోచనలకు పోనివ్వకుండా మనల్ని కాపాడేటటువంటిది మంత్రము, మంత్రస్వరూపిణి, అదొక అర్థం. ఇంకొకటి మం అంటే ఆ విషం అని అర్థం, చెడు అని అర్థం. సో ఆ మం అనేటటువంటి దాని నుంచి త్రాణయతే కాపాడేటటువంటిది, త్రా అనేటటువంటి శబ్దానికి రక్షణ అని అర్థం అనమాట. సో అలాగా కాపాడేటటువంటిది అమ్మవారు అని మరొక అర్థం అనమాట. ఇలాగా మంత్ర అన్ని రకాలుగా మనల్ని కాపాడేటటువంటి తల్లి అని అర్థం. సరే, ఆ నామాన్ని మనం మరింతగా ఆ పదకొండు సార్లు జపం చేద్దాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడిద్దాం. సరేనా? ఓం మంత్రాయై నమః.
ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం మంత్రాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఇంతకుముందు ఒకసారి నేను కనెక్ట్ చేశాను అదే వీడియోని, కానీ మళ్ళీ చాలా ఇష్టం నాకు ఆ వీడియో. వే వేద పండితులు వేద మంత్రాలను చదవటం. ఇవాళ ఎలాగో ఆ శబ్దం కాబట్టి అమ్మవారి యొక్క నామం మళ్ళీ చక్కగా శ్రావ్యంగా కడుపు నిండుగా చెవులకింపుగా మళ్ళా ఆ వేద ఘోష, ఆ వేద నాదం, వేదంలా ప్రవహించే గోదావరి అంటారు కదా, అలాగా అలాంటి ఆ వేద ఆ నాదాన్ని మళ్ళొకసారి చక్కగా తన్మయత్వంగా కళ్ళు మూసుకొని మనం విందాం. జై శ్రీకృష్ణ.
ये ये ते पन्थानः पन्थानस्ते ये ये ते पन्थानः पन्थानस्ते ते पन्थानः सवितः सवितः पन्थानस्ते ते पन्थानः सवितः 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 पन्थानः पन्थानः सवितः भूर्यासः भूर्यासः सवितः पन्थानः पन्थानः सवितः भूर्यासः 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 सवितः सवितः भूर्यासो रेणवो रेणवः भूर्यासः सवितः सवितः भूर्यासो रेणवः भूर्यासो रेणवो रेणवः भूर्यासः भूर्यासो रेणवो विदता विदता रेणवः भूर्यासः भूर्यासो रेणवो विदता रेणवो विदता विदता रेणवो रेणवो विदता अन्तरिक्षे अन्तरिक्षे विदता रेणवो रेणवो विदता अन्तरिक्षे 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 विदता विदता अन्तरिक्षे अन्तरिक्ष इत्यन्तरिक्षे
<laughs>
नो नो अद्य पथिभिः पथिभिरद्य नो नो अद्य पथिभिः पथिभिरद्याद्य पथिभिः सुगेभिः सुगेभिः पथिभिरद्याद्य पथिभिः सुगेभिः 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 पथिभिः पथिभिः सुगेभिः रक्ष रक्ष सुगेभिः पथिभिः पथिभिः सुगेभिः रक्ष।
రక్ష రక్ష సుగేభిः సుగేభిः రక్షా రక్ష సుగేభిः సుగేభిः రక్షా రక్ష రక్ష జనో రక్ష రక్ష రక్షా నమః. नो अध्यधिनो नो अभिचचाभिनो नो अभिचा देव देव च देव ब्रूहि ब्रूहि देव च देव ब्रूहि
బ్రూహి బ్రూహి దేవ దేవ బ్రూహి.
ब्रूहीति ब्रूहि।
నమో నమో పృథివీక్షితే పృథివీక్షితే నమో నమో పృథివీక్షితే.
అగ్నయే పృథివీక్షితే పృథివీక్షితే అగ్నయే అగ్నయే పృథివీక్షితే లోకస్పృతే లోకస్పృతే పృథివీక్షితే అగ్నయే.